ఏ నాయుడు గారు ఏందంటున్నారు?
అన్నీ ఒకటి ఇసి పెడతామా?
హ్మ్.
నలభై ఐదు రకాలని చెప్పిన తర్వాత నలభై ఐదు టేస్ట్ చేయాలి కదా శ్రీకాంత్.
అన్నీ అన్నీ టేస్ట్ చేయాలి.
ఉమ్, అన్నీ చేయాలి.
ఆ!
ప్రతి ప్రతిదీ ఒక డిఫరెంట్.
మీది వదిలేసి ఇక్కడికొచ్చారు. ఆ!
మాది మీది అనేది లేదు, మీది తినాలి మాది తినాలి అన్నప్పుడు <laughs> ఇంకా మీది.
హ్మ్. మాది తెనాలి. చిత్తూరు నాయుడు గారు ఉండాల్సిన వ్యక్తి.
ఆ, ఇప్పుడు చూడు చిట్రాయలు పలావు అదిరిపోయింది.
హ్మ్. హ్మ్.
నా చేత్తో నీకు తినిపిస్తా చూడు,
ఆ పలావ్ టేస్ట్ మామూలుగానే బాగుండుంటది.
బాగుంటుంది.
మీ చేత్తో తిన్నాక బహు బాగున్నది. హ్మ్.
శబాష్. <laughs>
నాయుడు గారు మంచి ఫుడ్డీ మీరు.
ఉమ్, బ్రహ్మాండంగా
హ్మ్. మీ చిత్తూరు యాస మిస్ అవుతున్నాం మేము.
పోతా ఎత్తుకొని పోయేదే ఉంటుంది శ్రీకాంత్, తినేదే మిగిలింది అంతే మరి.
హ్మ్. అంతేనా? హ్మ్. ఆ! నాయుడు గారి యాస మాత్రం, ఆ చిత్తూరు యాస ఆ వినసొంపుగా ఉంటదసలు.
ఉమ్,
మీరు పెట్టట్లేదు ఈ మధ్య కంటెంట్, ఫీల్ అవుతున్నాం మేము.
ఈ కాలు నీదే, ఆ కాలు నాది, నా కాలు మీద నా కాలు వేసుకుంటే ఏమైంది?
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అంతే, తగ్గేదేలే.
తగ్గేదేలే. ఆ!
డైలీ నూలు పరోటానే అవ్వదు కదా, ఇది ఇంత స్పైసీ కూడా ఉండాలి కదా మనకి.
హ్మ్. అప్పుడప్పుడు ఆ! హ్మ్.
స్పైసీ ఉంటే చెమట పడాలి
హ్మ్. ఎక్కడ?
మొత్తం అంత స్పైసీ ఉంది, చాలా బాగుంది టేస్ట్.
ఆ! ఓకే.
ట్రై చేసి మీ మీ ప్లేట్ ఎక్కడ?
ఎట్లా ఉంది? ఎళ్తా, ఎళ్తా వస్తా. ముందు మీ అందరి దగ్గర రివ్యూ తీసుకొని ఎళ్తున్నా.
ప్లేట్ ప్లేట్ ఉంటేనే మాట్లాడతారు.
లేతే మాట్లాడరా? <chuckles> మీది తెనాలి, మాది తెనాలి.
నాది తినాలి.
<chuckles>